డాక్టర్ గారు, పిల్లల్లో ఒక షుగర్ కనబడుతుంటుందండి. ఏంటి డాక్టర్ గారు, దాని పిల్లల్లో షుగర్ ఎందువల్ల వస్తుంది పిల్లల్లో? ఏంటి అసలు వాళ్ళ గురించి చెప్పండి డాక్టర్ గారు.
అవును సార్, మనం పిల్లల్లో షుగర్ అనుకుంటాం. అంటే నేను ఇందాక మాట్లాడుతూ షుగర్ రెండు రకాలు ఉంటుంది అన్నాను చూడండి.
అవునండి.
ఇప్పుడు దాన్ని మనం పిల్లల్లో షుగర్ అంటున్నది అది టైప్ 1 అండి.
టైప్ 1.
మనకు వస్తున్నది టైప్ 2
టైప్ 2 మనం జీవనశైలితో మార్చుకోవచ్చు మీరు చెప్పిన దాని ప్రకారం.
మార్చుకుంటాం. కానీ పిల్లలకు వస్తున్నటువంటి షుగరు కొంచెం మనకి మానసికంగా ఇబ్బందికరమైంది, వాళ్ళకి జీవితంలో ఇబ్బందికరమైంది. అది టైప్ 1 షుగర్ అండి. దాని లక్షణాలు ఎలా ఉంటాయి అనేది సరే ఒక భాగం అయితే, రీజన్ ఏమిటి అంటే ప్యాంక్రియాస్లో బీటా సెల్స్ అన్ని చనిపోయినప్పుడు వచ్చే సమస్య అది.
అసలు బీటా అది దాంట్లో ప్యాంక్రియాస్లో ఉన్న ప్రాబ్లమ్, సెల్స్ అండి.
ప్యాంక్రియాస్లో బీటా సెల్స్ ఉంటాయి. బీటా సెల్స్ నుంచి ఇన్సులిన్ ఉత్పత్తి అవ్వాలి, కానీ బీటా సెల్స్ అన్ని చనిపోతాయండి.
అదే సెల్స్ లేవు.
చనిపోయేసరికి ఇంకా ఇన్సులిన్ ఎలా ఉత్పత్తి అవ్వాలి? కంప్లీట్ ఇన్సులిన్ నిల్ అవుతుంది. నిల్ అయినప్పుడు ఎలా? వేరే మార్గం లేదు. దానికి మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్సులిన్ ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా వాళ్ళ పొజిషన్ మీద ఆధారపడి ఎన్ని యూనిట్లు ఇవ్వాలి, ఏ ఏ టైంలో ఇవ్వాలి అని గైడ్ చేయడం ద్వారా తాత్కాలికంగా వాళ్ళని రక్షించి నిలబెట్టేటువంటి ప్రయత్నం. ఇది డాక్టర్ దేవుడు మందు మహా అద్భుతం అంటాం చూడండి, ఇది అలాంటిదే.
అవునండి.
ఇన్సులినే లేకపోతే ఎన్ని కుటుంబాలు నష్టపోయి ఉండేయో, టైప్ 1లో ఇన్సులిన్ అనేది మనం ఫోటో కట్టి రెస్పెక్ట్ ఇవ్వాల్సినంత ముఖ్యమైనటువంటి ఆవిష్కరణ అండి సైన్స్ చరిత్రలో. అయితే ఎందుకు పిల్లల్లో అలా జరుగుతుంది? ఇది తల్లిదండ్రులు ఆలోచించుకోవాల్సిన బాధ్యత.
అది కారణం ఏంటి? కారణం, మూల కారణం ఏమిటి?
ఎందుకు వస్తుందని చూడాలి కదండి. వచ్చిన తర్వాత కష్టం ఎలాగో ఉంది. ఎందుకంటే మ్యారేజ్ అవ్వకముందు మన లైఫ్ వేరే, మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత మన లైఫ్ వేరేనండి. పిల్లల కోసం తప్ప ఏ పని చేస్తూ ఉన్నా ఎంతసేపు వాళ్ళ భవిష్యత్తు బాగుండటం ఎట్లా అనేది చాలా బలమైన విషయంగా ఉంటుంది మన జీవితాల్లో.
అవునండి. అవునండి.
మరి వాళ్ళకే టైప్ 1 వస్తే వాళ్ళు రిస్క్లో పడితే ఇంకెంత కష్టం అండి అది.
అవునండి.
కాబట్టి ఎందుకు వస్తుంది అనే రీజన్ని పరిశీలించడం కూడా తల్లిదండ్రులది చాలా ముఖ్యమైన బాధ్యతగా ఉంటుంది. ఇక్కడ నేను మీకు ఒక వివిధ కారణాల్లో ఒక ముఖ్యమైన కారణాన్ని మీ దృష్టి తీసుకొస్తాను. ఒకటి, జన్యులోపం వల్ల జరగచ్చు, అది కొంత పర్సంటేజ్గా ఉంటుంది. అంటే దాన్ని పక్కన పెడితే, అంటే దాన్ని మనం ఏం చేయలేం కాబట్టి పుట్టుకతోటే వచ్చిన దాన్ని ఏం చేయగలం, అది పక్కన పెట్టేద్దాం.
అవునండి.
అది కాక చాలామంది పిల్లలకి టైప్ 1 రావడానికి మరొక కారణం ఉందండి, మనం సరి చేసుకుంటే సరే అయ్యే కారణం. అదేమిటంటే పిల్లలకి మనం హైడోస్ మెడిసిన్స్ ఇస్తున్నాం.
ఓ హైడోసి.
హైడోస్ మెడిసిన్స్ ఇస్తున్నాం. ఉదాహరణకి ఒక తండ్రి ఒక బాబుని తీసుకొచ్చాడు. ఆ 10th first class వచ్చాడు, జిల్లా ఫస్ట్ వచ్చాడు. దాంతో ఈ కార్పొరేట్ జూనియర్ కాలేజీలు ఫ్రీ సీట్ ఇచ్చాయి. దాంతో మరి చాలా సంతోషపడతాం కదండి.
అవునండి.
తీసుకెళ్ళి విజయవాడలో ఒక పలానా జూనియర్ కాలేజీలో జాయిన్ చేయించాడు. అక్కడ కూడా పిల్లడు బాగా కష్టపడుతున్నాడు, బాగా చదువుకుంటున్నాడు. ఎగ్జామ్స్ టైంలో అతనికి జ్వరంగా ఉంది. సరే ఎగ్జామ్స్ అయిపోయినాయి, బాబుని నీరసంగా ఉన్నాడని వాళ్ళు సెలవుల్లో ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఏంటి ఇట్లా ఉన్నాడని చెక్ చేస్తే టైప్ 1 షుగర్ అని బయటకు వచ్చిందండి. నేను కాస్త ఓపికగా తనతో మాట్లాడితే తెలిసింది ఏమిటి అంటే, ఎగ్జామ్స్ టైంలో బాత్రూంలో జారిపడ్డాడు.
జారిపడి బొటమనేలు ఇబ్బంది అయింది. ఇబ్బంది అయ్యేసరికి ఆ కాలేజీ హాస్టల్లో ఉండేటువంటి డాక్టర్ గారు ఏం చేశారంటే, మరి ఎగ్జామ్స్ చాలా సీరియస్ విషయం కదా వాళ్ళకి, అలాంటి టైంలో వేళ్ళు ఇబ్బంది అయితే కష్టం కదా అని, ఆల్రెడీ జ్వరం కూడా ఉంది అని జ్వరానికి టాబ్లెట్ ఇస్తూ యాంటీబయాటిక్ ఇస్తూనే పెయిన్ కిల్లర్ కూడా ఇచ్చారు.
అవునండి.
ఈ powerful antibiotic, powerful pain killer వేసుకుని ఆయన ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చాడు.
అది హై డోస్ అయింది. అది
వీటికి రియాక్షన్గా ఏమొచ్చిందంటే టైప్ 1 షుగర్ వచ్చింది. ఇదంత కష్టం అండి. ఇక్కడే నేను తల్లిదండ్రులు ఆలోచించాలి, ఆరోగ్య సమాజం అంతా ఆలోచించాలి. టాబ్లెట్స్ రాసేసే డాక్టర్లు కానీ మింగేసే పిల్లలు ఏమనుకుంటారండి పాపం, వాళ్ళకేం తెలుసు.
అవును.
తల్లిదండ్రుల మీద డాక్టర్ల మీదే ఈ అంశాన్ని పరిశీలించాల్సిన బాధ్యత బలంగా ఉంటుంది. జాగ్రత్తగా ఇచ్చుకోవాలి తప్ప హైడోస్ మెడిసిన్స్ ఇచ్చినట్టయితే ఇది రావడానికి అవకాశం ఉంది.
అవకాశం.
అంటే హైడోస్ ఇస్తే ఇది ఎందుకు వస్తుంది, హైడోస్ ఇచ్చారు కాబట్టి వచ్చిందని నువ్వెలా అంటావు అనొచ్చు. ఎందుకంటాము, ఈ ప్రశ్న ఎందుకు వస్తుంది అంటే, టైప్ 1 షుగర్ ఎందుకు వస్తుంది అంటే, ఇవాళ సమాజంలో సైన్స్ పేరుతో బలంగా వినిపించేటువంటి మాట ఏంటంటే, టైప్ 1 షుగర్ అనేది auto immune disease.
Auto immune diseases, AID.
Auto immune disease. అవునండి. ఆటో ఇమ్యూన్ డిసీజ్ అయినప్పుడు అంటే మన ఇమ్యూనిటీయే కాపాడాల్సిన మన రోగనిరోధక శక్తే మన ప్యాంక్రియాస్ మీద దాడి చేసి బీటా సెల్స్ని నాశనం చేసినప్పుడు వచ్చిన జబ్బు టైప్ 1 షుగర్.
అంటే పోలీసులే దొంగలుగా ఉన్నట్టు.
కాపాడాల్సిన వాళ్లే నష్టపెట్టినట్టు.
అవునండి.
అలాంటప్పుడు వచ్చే సమస్య టైప్ 1 షుగర్. మరి దానికి యాంటీబయాటిక్నో పవర్ఫుల్ పెయిన్ కిల్లర్నో బాధ్యుడిగా ఎలా మారుస్తావు నువ్వు, ఇది కదా రీజన్ అని ఒక ప్రశ్న రావచ్చు. మనం వినే వాళ్ళకు కూడా, మన మిత్రులకు కూడా అనిపించవచ్చు. అయితే దాన్ని కూడా కొంచెం ఓపికగా అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు ఉదాహరణకి బాబుకు జ్వరం వచ్చింది అనుకుందాం. జ్వరం వస్తే అప్పుడు బాడీలో జరిగేటువంటి ఒక కెమికల్ యాక్షన్ ఎలా ఉంటుంది అంటే, శరీరంలోకి మనకు సంబంధం లేని ఫారెన్ మెటీరియల్స్ ఎంటర్ అయ్యాయి, ఎదుర్కొని వాటిని తొలగించాలి అని ఇండికేషన్, కెమికల్ ఇండికేషన్ అనేది బాడీలో వస్తుంది. వచ్చినప్పుడు వైట్ సెల్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. వైట్ సెల్స్లో రకరకాల వైట్ సెల్స్ ఉంటాయి. వాటిలో ఫైటర్ సెల్స్ యాక్టివేట్ అవుతాయి, భక్షక కణాలు అంటామా, ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి.
అవునండి.
ఎక్కడ శత్రువు ఉన్నాడా తిరుగుతూ కాపాడాలని ప్రయత్నం చేస్తూ ఉంటాయి.
వెతుకు. అవును.
ఇది కామన్గా జరిగే ప్రక్రియ. ఈ టైంలో మనం ఏం చేస్తామంటే, అరే పిల్లడు స్కూల్కి వెళ్ళాలి, ఎగ్జామ్కి వెళ్ళాలని పవర్ఫుల్ ట్యాబ్లెట్ ఒకటి వేసేస్తాం. ఇప్పుడు ఆ టాబ్లెట్ లోపలికి వెళ్ళి ఏం చేసింది, బాక్టీరియాని చంపేసింది, జ్వరం లేకుండా చేసేసింది, బాక్టీరియాని చంపింది. అంటే ఫారెన్ మెటీరియల్గా, ఫారెన్ బాడీస్గా ఉన్న ఏవి కూడా బాడీలో లేకుండా ఈ మెడిసిన్ చంపేసింది. మెడిసిన్ చంపేసిన తర్వాత ఇప్పుడు బాడీ డ్యూటీ ఏంటి అంటే, ఇమ్యూనిటీ డ్యూటీ ఏంటి, ఫారెన్ బాడీస్ ఎక్కడ ఉన్నాయి వాటిని పట్టుకోవడం ఎలా అని వైట్ సెల్స్ ఫైటింగ్ కోసం తిరుగుతూ ఉన్నాయి.
అవునండి.
మనం ఫారెన్ బాడీస్ని చంపేసాం. ఇప్పుడు ఈ వైట్ సెల్స్ ఏం చేయాలనేది ప్రశ్న. ఫైటింగ్ కోసం వెతుకుతున్న వైట్ సెల్స్ ఏం చేయాలి? ఇక్కడ ఏం జరగాలంటే ఫారిన్ బాడీస్ లేవండి, మీరు ఫైటింగ్ విరమించండి అని వాటికి బాడీ నుంచి ఒక కెమికల్ సిగ్నల్ వెళ్ళాలి.
ఓకే.
బాడీలో జరిగే పనులన్నీ రసాయనిక చర్యలుగానే ఉంటాయండి,
అవునండి. Chemical reactions.
Chemical action రియాక్షన్స్గానే ఉంటాయి బాడీ అంతా కూడా. ఇప్పుడు జ్వరం వచ్చే టైంలో ఫైటింగ్కి వెళ్ళు అని వచ్చిన సిగ్నల్ కూడా కెమికల్ సిగ్నలే. ఇప్పుడు రెండో సిగ్నల్ ఏం రావాలి? ఏమి లేవు, మీరు శాంతించండి, వైట్ సెల్స్ ఆగండి, ఫైటింగ్ అవసరం లేదనేటువంటి కెమికల్ సిగ్నల్ ఇలా వెళ్ళాలి. అది ఎవరు ఇవ్వాలి? అది ఎవరు ఇవ్వాలంటే వైట్ సెల్స్లోనే మరొక రకపు వైట్ సెల్స్ ఉంటాయి, సప్రెసివ్ వైట్ సెల్స్ అని.
ఓకే.
ఈ సప్రెసివ్ వైట్ సెల్స్ ఏంటంటే అవసరం లేదు ఫైటింగ్ ఆఫ్ అయ్యి అనే సిగ్నల్ని వాటికి పంపాలి. ఇవి పంపవండి. ఎందుకు పంపవు? రెగ్యులర్గా పంపే సెల్స్ ఇవాళ ఎందుకన్నా ఇన్ఫర్మేషన్ వాటికి పంపడం లేదు? ఎందుకు పంపడం లేదంటే మీరు పవర్ఫుల్ యాంటీబయాటిక్, పవర్ఫుల్ డోసు మెడికేషన్ ఇవ్వడం వల్ల అవి కూడా సప్రెస్ అయిపోయాయి.
ఓ, అవి కూడా నాశనం అయిపోయినాయి, లేవు.
అవి సప్రెస్ అయిపోయినప్పుడు సప్రెస్ అయిపోయిన వైట్ సెల్ పవర్ఫుల్గా జ్వరం మీరు ఫైటింగ్ ఆపండి అని ఫైటర్ వైట్ సెల్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఇన్ఫర్మేషన్.
ఇవ్వలేనప్పుడు ఫైటింగ్ మూడ్లోనే వైట్ సెల్ ఉంటుంది. ఈ ఫైటింగ్ మూడ్లో ఉన్న వైట్ సెల్ బ్లడ్ అంతా తిరుగుతూ ఉంటుంది, ఎక్కడ సూక్ష్మమైన శత్రువు ఎక్కడ దొరుకుతాడా అని.
అవునండి.
ఇప్పుడేం జరుగుతుందంటే ఇవి వెళ్ళి కిడ్నీల మీద ఉన్న నెఫ్రాన్స్ మీద, కిడ్నీలలో నెఫ్రాన్స్ చాలా సూక్ష్మంగా ఉంటాయి, పొరపాటు పడి వాటిని నాశనం చేయొచ్చు.
అవునండి.
అప్పుడు అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్ వస్తుంది. చిన్నపిల్లల్లో జ్వరం తర్వాత కిడ్నీలు ఫెయిల్ అయినాయి అంటామా, ఇది రీజన్.
అవునండి.
లేదా ఇవి వెళ్ళి ప్యాంక్రియాస్లో ఉన్న బీటా సెల్స్ సూక్ష్మంగా ఉండే కోట్లు కోట్లు అతి సూక్ష్మంగా ఉంటాయండి, వాటి మీద దాడి చేసి చంపేసేయచ్చు. అప్పుడు వచ్చేది ఏంటి? Type 1 sugar.
Type.
ఇంత క్లియర్గా రీజన్ మన ఎదురుగా ఉన్నప్పుడు మరి యాంటీబయాటిక్ వాడాలా వద్దా, ఏ మోతాదు వాడాలనేది ఎంత జాగ్రత్తగా వేసుకోవాల్సి ఉంటుందండి.
అవునండి.
మీకు గుర్తుండే ఉంటుంది అనుకుంటాను, 2 years back World Health Organization ఒక పిలిపించింది. ప్రపంచవ్యాప్తంగా వెనకబడిన దేశాల్లో యాంటీబయాటిక్స్ వాడకం అనేది విపరీతంగా పెరిగిపోయింది, తగ్గించడం కోసం సీరియస్గా అది ఒక ఉద్యమంలాగా మీరు హెల్త్ కార్యకర్తలు పనిచేయాలి, వైద్యులు పనిచేయాలని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ పిలిపించింది.
ఓకే.
కాబట్టి మనం I power డ్రగ్స్ను వినియోగించే దగ్గర చాలా బాగుండాలి సార్. ఇక్కడ నేను చిన్న ఇంకొక మాట కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు ఒక ప్రమాదం కొత్తగా ఇవాళ వైద్య ప్రపంచం ముందు ఉన్న సవాల్ ఏంటంటే, చాలా జాగ్రత్తగా ఐసీయూలో పెట్టిన పేషెంట్స్ కూడా అతి జాగ్రత్తగా ఉంటాం కదా, ఐసీయూలో పెట్టిన దగ్గర కూడా డాక్టర్ గారు మందు ద్వారా పరిష్కారం చేయలేని సమస్యలు ఒకటి డాక్టర్ గారికి ఎదురుగా వస్తున్నాయి.
అవునండి.
ఇది వైద్యశాస్త్రం పబ్లిక్గా ప్రకటిస్తూ ఉంది.
అవునండి.
ఏమని అంటే ఐసీయూలో సూపర్ బగ్స్ తయారవుతున్నాయి.
ఐసీలో.
అవునండి, Super bugs తయారవుతున్నాయి.
Super bugs.
ఈ 10-15 ఏళ్ళుగా నెమ్మదిగా అటు కూడా ఎలా ఏమిటి పరిష్కారం చేయలేని సమస్యగా ఎదురవుతుంది అనేది పెద్ద సంక్షోభంలాగా ఉంది. ఐసీయూలో సూపర్ బగ్స్ తయారవుతున్నాయి. అంటే మనం ఇచ్చే యాంటీబయాటిక్ని ఎదుర్కొని నిలబడగలిగే స్థాయిలో అది తయారైన తర్వాత మనం ఐసీయూలో పెట్టి కూడా కాపాడలేని స్థితి వస్తుంది. ఎందుకు? మనం వాడుతున్న విచ్చలవిడి డ్రగ్స్. సార్, నేను ఇక్కడ ఈ విషయంలో నేను ఒక అంశాన్ని బలంగా చెప్పగలను. ప్రధానంగా వైద్య ప్రపంచం ఆలోచించాలి. చిన్నపిల్లలకు వైద్యం చేసేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో హై పవర్ డ్రగ్స్ ఇవ్వకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి, సెన్సిటివ్గా ఉండాలి అనేది దృష్టిలో ఉంచుకోవాలి.
ఓకే.
రెండవది, తల్లిదండ్రులు కూడా డాక్టర్ సలహా కూడా లేకుండా మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్లు మింగిచ్చేస్తుంటారే. జ్వరం వచ్చిందంటే ఒకప్పుడు 250 300 పారాసెటమాల్ వేసేవాళ్ళేమోనండి. ఇప్పుడు అది ఏ జ్వరం కూడా చూడలా.
అవునండి.
ఒకప్పుడు దొరికే 500 mg కూడా ఇప్పుడు దొరకటం లేదు. అంతా 600, 650, 750 ఈ స్థాయికి వచ్చేసింది. అవి పట్టుకొచ్చేయటం, పిల్లడికి జ్వరం వచ్చిందంటే వేసేయటం, స్కూల్కి పంపేయడం. అలా చేయకుండా కాస్త వైద్యుల సలహాతోటి ముందుకెళ్ళే పద్ధతి ఉంటే ఇలాంటివి తప్పించుకోవడానికి మనకు తేలిగ్గా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
అదే.